Hi guys, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా అబ్బాయి బర్త్డే సెలబ్రేషన్స్ ఈవినింగ్ నుంచి నైట్ వరకు మీకు షేర్ చేయడానికి సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఇక్కడ ఈట్ అండ్ ప్లేలో సెలబ్రేట్ చేయడానికి వచ్చామండి. ఇక్కడంతా కూడా క్రిస్మస్కి సంబంధించి స్టార్స్, లైటింగ్స్, మొత్తం ఆ టైప్ డెకరేషన్ ఉందండి ఈరోజు మనకి. సో ఈ మొత్తం వీడియోలో మాత్రం ఒక చిన్న సాడ్ వర్షన్ జరిగిందండి. అదేంటి అంటారా, ఈ వీడియోలు తీస్తున్నందుకు మా చెల్లిని తీసుకెళ్ళి Jailలోపెట్టారండి. సో ఆ విషయాలు ఏంటో మనం తెలుసుకోవాలంటే మీరు మాత్రం స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు మాత్రం చూసేయండి. అలాగే ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే మీరు చూసినట్లయితే జీపులు, పిల్లలకి నచ్చేవి అన్ని రకాల డిజైన్స్లోనూ బొమ్మలు ఉన్నాయి. సో మనకి ఏది కావాలంటే అది మనం చూస్ చేసుకోవచ్చండి. అండ్ అలాగే ఇక్కడ ఆపోజిట్లో ఏంటంటే, అంటే మనం ఈట్ అండ్ ప్లేకి లెఫ్ట్లో ఉండి పింక్ కేక్ కేఫ్ అని చెప్పి ఉంది. సో ఇక్కడే మనం బర్త్డే సెలబ్రేట్ చేయబోతున్నాము. సో దాని విషయాలు ఏంటో మనం లాస్ట్లో, అంటే ఫస్ట్ మనం అంతా కూడా అసలు ఈట్ అండ్ ప్లే ఏ విధంగా ఉంటుందో అవన్నీ చూసి వచ్చి లాస్ట్లో కేక్ కటింగ్కి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇక్కడ ఈట్ అండ్ ప్లే స్టార్టింగ్లో ఏంటంటే ఇవన్నీ పెట్టారండి. క్రిస్మస్ తాత, మొత్తం యేసుప్రభు ఏ విధంగా పుట్టారు ఆ టైపు గొర్రెలు, ఇవన్నీ కూడా కలిపి క్రిస్మస్ చెట్టు, ఇవన్నీ కూడా వాటికి సంబంధించినవి పెట్టారండి. ఇక్కడైతే మేము కొన్ని పిక్స్ వీడియోస్ అయితే దిగేసాము. సో మా వాడిని అయితే ఇక్కడ పట్టుకోలేకపోయామండి, మొత్తం అన్ని రకాలు తిరిగేస్తూ ఉన్నాడు. ఇక్కడైతే చూడండి క్రిస్మస్ తాత బొమ్మకి ఫేస్ మాత్రం ఇవ్వలేదు. సో ఏంటంటే మనందరం కూడా అందులో ఫేస్ పెట్టి పిక్స్ దిగచ్చు. సో మా వాళ్ళందరూ కూడా రెడీ అయిపోయారు ఇక్కడ, ఒకరి తర్వాత ఒకళ్ళు. ఇక్కడైతే అన్ని చోట్ల కూడా మనం పిక్స్ వీడియోస్ దిగడానికి అవైలబుల్గా ఉంటుందండి. ఒక్కొక్క చోట అన్ని రకాలుగా కూడా మనం దిగచ్చు. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది ఈట్ అండ్ ప్లేలో. అండ్ అలాగే ఏంటంటే తినడానికి ఫుడ్ కూడా రకరకాల, అంటే రోబో రెస్టారెంట్ అని, ఈట్ అండ్ ప్లే అని, అలాగే పిల్లలు ఆడడానికి గేమ్ జోన్స్ అని ఇవన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. గేమ్ జోన్స్ అవి మనం ఏవి ఆడకపోయినా సరే ఇక్కడ ఏంటంటే అండి ఉయ్యాళ్ళు, జారుబల్ల, అప్ అండ్ డౌన్ ఇలా 3-4 రకాలు ఉన్నాయండి. మా వెనకాల చూసినట్లయితే మీకు కనబడుతుంది. సో అవన్నీ కూడా పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు. సో ఇక్కడికి వెళ్తే మాత్రం ఫుల్ టైం పాస్ అవుతుందండి మనకి. సో ఇంకా బర్త్డే పార్టీకి సంబంధించి స్టార్ట్ అయిపోదాం పదండి. మేమైతే తమ్ముడు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. సో వాళ్ళు ఇంకా రావాలి. సో ఈ లోపల మనం వెళ్ళి కేక్ అది ఎలా ఉంది, అసలు ఈ పింక్ కేక్ కేఫ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూసేద్దామా పదండి. ఇందాక మనం చూసిన ఎంట్రన్స్ వైపు కూడా వెళ్ళొచ్చండి. అండ్ అలాగే కాకుండా కేక్ కేఫ్ అని చెప్పి ఇటువైపు నుంచి కూడా ఎంట్రన్స్ ఉంది. సో ఈ ఎంట్రన్స్ అయితే మీకు చూపిద్దామని నేను ఈ వైపు నుంచి వెళ్తున్నాం లోపలికి మనం. పదండి లోపలికైతే వెళ్ళిపోయి చూసేద్దాం. మా వాళ్ళందరూ ఈ లోపల చూడండి, అక్కడ ఉన్న లోపల పింక్ కలర్తో ఉన్న పువ్వుల డెకరేషన్ అండి పైన అంతా కూడా. అండ్ అలాగే కింద ఏమో ఇదిగోండి ఇలాంటి బొమ్మలు అవి పెట్టారు. సో వాటి దగ్గర వాటిని ఎక్కుతానని ఇలాగ గోల అనమాట మా వాడు ఇంకా. అండ్ అలాగే ఒకసారి డెకరేషన్ అంతా చూపించేస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా గులాబీ పూలు ఉన్నట్టు ఉన్నాయండి, పైన దాంతో డెకరేట్ చేసినట్టు ఉంది. అందుకని మొత్తం అంతా కూడా పింకిష్ కలర్లో కనబడుతుంది మనకి. పిక్స్ వీడియోస్ అన్నీ కూడా మ్యాక్సిమం అలాగే వస్తాయి, ఎక్కడో మధ్యలో ఒకటి అర నార్మల్గా కనిపిస్తాయి అంతేను. అండ్ అలాగే చైర్స్ కూడా హార్ట్ షేప్లో ఉన్నాయండి.
ఇక్కడ కేక్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి, రకరకాల కేక్స్ అవన్నీ ఉన్నాయి. ఆ రోజు అయితే కొంచెం స్పెషల్ డే కూడా కదండి, ఎందుకంటే క్రిస్మస్ కాబట్టి. సో తిథి కూడా మా వాడిది ఆ రోజే కుదిరింది. యాక్చువల్గా అయితే జనవరి 8. సో తిథి బట్టి ఆ రోజు వచ్చింది కాబట్టి క్రిస్మస్కి సంబంధించిన కేకులు మోడల్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే అవన్నీ అలా కనబడతాయి. సో రేట్లు అయితే రీజనబుల్గా ఉన్నాయండి, ఎందుకంటే 450 500లో మనకి కూల్ కేక్ వచ్చేస్తుంది. సో ఇదిగోండి ఇక్కడ మీరు చూసినట్లయితే మాత్రం ఇది ఫ్రూట్స్ కేక్ అండి. ఇది మాత్రం 2 kgs. And ఆ రోజు కేకులు అన్నిట్లో కూడా ఆఫర్ పెట్టారండి. సో అన్నిట్ల మీద కూడా అంటే కొన్ని ఆఫర్స్లో ఉన్నాయి, కొన్ని నార్మల్గానే ఉన్నాయి. సో అండ్ ఆ తర్వాత ఇక్కడ వెరైటీస్ వచ్చి రకరకాలు ఉన్నాయండి. ఇక్కడ choco lava and cheese, choco craft, choco chip అని ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా పేర్లు, రకరకాల డోనట్, ఇలా రకరకాల మోడల్స్ అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ కేక్ బేకరీకి సంబంధించిన వాటిలో రకరకాల ఫ్లేవర్స్ ఉన్నాయండి. Blueberry, mousse cake, cashew pie and ఇలాగ రేట్స్ కూడా వాటి కిందే వేసేసారు. సో ఇవన్నీ ఇక్కడ చూసేవైతే చాక్లెట్స్ అండి. చాక్లెట్స్ అంటే గిఫ్ట్ రూపంలో ఇవ్వడానికి అవైలబుల్గా అలా పెట్టారు. సో ఇక్కడైతే చూడండి ఇంకా కూల్ కేక్స్ అవి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అవన్నీ ఉన్నాయి. అండ్ అలాగే జంగిల్ కేక్ ఉందండి, ఇందాక మీరు చూసిన వాటిలో కనబడుతుంది. అక్కడైతే సింహం బొమ్మలు, జింక బొమ్మలు అవన్నీ కూడా పెట్టారు. సో మా వాడి ఫస్ట్ బర్త్డే అయితే జంగిల్ కేక్తోనే చేసాము, సెలబ్రేట్ చేసాము. వెనకాలంతా కూడా బెలూన్స్ కూడా జంగిల్ థీమ్ అలాగే రెడీ చేసాము. సో ఇంతలో మా కేక్ అయితే వచ్చేసిందండి. తమ్ముడు వాళ్ళు కూడా వచ్చేసారు. యాక్చువల్గా తమ్ముడికి పని ఉంది కాబట్టి మరదలు పిల్లలు వచ్చారు. అండ్ అలాగే లాస్ట్లో తమ్ముడు కూడా యాడ్ అయ్యాడు. ఇదిగోండి కేక్ అయితే ఈ విధంగా ఉందండి. సో వాడికైతే సూర్యగాడికి రెడ్ అయితే ఇష్టం కదా, సో అక్కడ ఉన్న వాటిలో ఈ రెడ్ కలర్ కేక్ అయితే వాడు సెలెక్ట్ చేసుకున్నాడు. సో ఇంకా బర్త్డే పార్టీ స్టార్ట్ అయిపోయింది. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Surya, happy birthday to you, may God bless to you, may God bless to you, may God bless you dear Surya, happy birthday to you, many greetings to you, many greetings to you, many greetings dear Surya Karthik, happy birthday to you. So ఆ విధంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే కేక్ కటింగ్ అది చేయించేసి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా సూర్యగాడికి తినిపించేశారండి. అదేంటి కేక్ మీద కార్తిక్ అని రాసి సూర్య అని చెప్తున్నాను అనుకుంటున్నారా? లేదండి, వాడి పేరు సూర్య కార్తిక్. సో రెండు పేర్లు బాగుంటాయి కదా అని ఒక్కొక్కసారి సూర్య అని ఒక్కొక్కసారి కార్తిక్ అని పిలుస్తూ ఉంటాము. ఇక్కడైతే ఒక చిన్న గ్రూప్ ఫోటో అయితే దిగేసి మేము ఇక్కడ కేక్ అయితే కట్ చేస్తుందండి చెల్లి. సో ఏంటంటే అందరికీ కూడా పీసెస్ కింద పెట్టేయడానికి. సో ఇదిగోండి మేము కూడా కేక్ తినేస్తున్నాం.
సో ఇక్కడైతే కేక్ కటింగ్ అది అంతా అయిపోయిన తర్వాత మేము ఇక్కడ నుంచి ఇంకా ఈట్ అండ్ ప్లేలో ఏమేమి ఉన్నాయన్నీ చూడడానికి అయితే వెళ్తున్నాము. ఒకసారి ఓవరాల్గా అన్నీ చూపిస్తున్నాను, చూసేయండి. ఈ పింక్ కేక్ కేఫ్లో అండి మొత్తం అంతా కూడా పింకిష్ కలర్లో పెట్టారండి. అలాగే హార్ట్ షేప్లో చైర్స్ అవి పెట్టారు. సో అందుకని పింక్ కలర్లోనే అన్నీ కనపడతాయి. అండ్ తర్వాత ఈట్ అండ్ ప్లే లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. I love eat and play దగ్గర కూడా వీడియోస్ పిక్స్ దిగచ్చు. రోబో రెస్టారెంట్, అలాగే పెద్ద స్క్రీన్ కూడా పెట్టారండి. సో అక్కడ ఏంటంటే కంటిన్యూస్గా పాటలు అవి మోగుతూ ఉంటాయి. అండ్ అలాగే ఇక్కడైతే చూడండి మొత్తం నేను చెప్పిన పార్టీ ప్లేస్లు, గేమ్ జోన్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఉంటాయండి. ఒకవేళ మనం గేమ్ జోన్స్ అవి ఏమీ పిల్లల్ని ఆడించకపోయినా ఇగోండి ఈ ప్లేస్లో అయితే వాళ్ళకి నచ్చినంతసేపు నచ్చినట్టు ఆడుకోవచ్చండి. సో ఇక్కడ ఏంటంటే మొత్తం అన్నీ కూడా జారుడు బల్లలు జారడం అండ్ అలాగే సర్కిల్గా తిరిగేవి అండ్ అప్ అండ్ డౌన్స్, ఉయ్యాలలు అన్నీ ఉన్నాయండి. సో శుభ్రంగా హ్యాపీగా ఆడుకున్నారండి. సో వాళ్ళతో పాటు అలాగే మేము కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాము. సో ఈ విధంగా సూర్యగడి బర్త్డే పార్టీ అయితే చాలా బాగా జరిగిందండి. మాకైతే బాగా నచ్చింది. అండ్ అలాగే పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా తర్వాత మా ఆయన గారు ఇక్కడ ఐస్ క్రీమ్స్ అయితే తీసుకొచ్చారు. సో పిల్లలు ఐస్ క్రీమ్స్ అవి తినేసిన తర్వాత మేము కూడా స్నాక్స్ అవి తినడానికి రెడీ అయిపోయాం. ఇదిగోండి మా ఆయన గారు సమోసాలు, మిర్చి బజ్జీ తీసుకొచ్చారు. సో మేము పిల్లలు కూడా ఇలా లైట్గా స్నాక్స్ అవి తినేసి ఇంకా తర్వాత పెద్ద స్క్రీన్ పెట్టారన్నాను కదండి. సో ఇక్కడ మా పిల్లల హడావిడి చూడాలి, ఇంకా ఎగిరిన వాళ్ళు ఎగిరినట్టున్నారండి. నిజంగా ఇంటికి వచ్చిన తర్వాత పడుకున్నప్పుడు కూడా రాత్రి తెల్లవార్లు సూర్యగాడైతే అమ్మా కాళ్ళ నొప్పులు, అమ్మా కాళ్ళ నొప్పులని ఇంకా మామూలుగా బాధపడలేదండి అసలు. అలా రాత్రంతా కూడా ఏడుస్తూనే ఉన్నాడు. సో ఆగమంటే ఆగరాయే, ఇలా ఏమో ఎగురుతూ ఉంటారు. మరి ఇంకేం చేస్తాను చెప్పండి. మొత్తానికి అలాగే ఎలాగోలా పడుకుని పొద్దున్న లేచాడు. కానీ అందరూ కూడా కాళ్ళ నొప్పులతో అసలు ఇంక పొద్దున్న దాకా కదలలేదండి ఎవరు. అంత బాగా ఎంజాయ్ చేశారు. కానీ డ్యాన్స్ అయితే మాత్రం సూపర్ చేశారండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఏ పిల్లకి ఆ పిల్లే శుభ్రంగా 6 మెంబర్స్ కూడా చాలా బాగా చేశారు. ఇప్పుడు దాకా అయితే అండి బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ కూడా చిన్నప్పటి నుంచి వీళ్ళకి ఇంటి దగ్గరే చేయడం జరిగింది. అయితే డెకరేషన్ చేసి చేయడం, లేకపోతే నార్మల్గా అయినా కేక్ కటింగ్ చేయించేయడం. అండ్ అలాగా తర్వాత పిల్లలందరూ కూడా లేరండి ఇంటి దగ్గర. ఎందుకంటే అందరూ కూడా చిన్న చిన్న ఫంక్షన్స్ అని, క్రిస్మస్ అని అలా ఊళ్ళకి వెళ్ళిపోవడం జరిగింది. సో పిల్లలు కూడా లేరు. తర్వాత ఏమో ఇంకా మేము కూడా చెల్లి వాళ్ళు వచ్చారని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. సో ఇంకొకటి మాయగారు వాళ్ళు బయటికి కూడా రాలేరని చెప్పి, అంటే చీకటి పడిపోయినా అది బయటికి అది రారు కదా అని చెప్పి ఇంటి దగ్గరే కేక్ కటింగ్ అది చేయించేసేవాళ్ళము. కానీ ఏంటంటే డెకరేషన్ అది ఉంటే బాగుంటుంది కదా, అంటే వాళ్ళకి చిన్న స్వీట్ మెమరీస్ కింద గుర్తుండిపోతాయి కదండి. సో అందుకని ఏంటంటే ఈసారి బయటికి వచ్చి ఇక్కడ డెకరేషన్ అది కూడా రెడీగా ఉంది కదా, సో మన సెలబ్రేషన్ అది బాగా చేసుకోవచ్చు అని సో ఇక్కడికైతే వచ్చేసామండి. సో మేము పిల్లలు కూడా చాలా హ్యాపీగా సరదాగా గడిపేసాం.
వీడియో స్టార్టింగ్లో మీకు ఒక సాడ్ వర్షన్ జరిగింది. మా చెల్లి వీడియో తీస్తున్నందుకు జైల్లో పెట్టారని చెప్పాను కదండి. అది సన్నివేశం ఇదే అండి. సో ఎందుకు జైల్లో పెట్టారు అని అంటే ఇదేం లేదండి, ఇది జైల్ మండి అనే ఒక రెస్టారెంట్ అండి. సో జైల్లో మనని ఏ విధంగా అయితే ట్రీట్ చేస్తారో సో ఆ విధంగానే కటకటాల్లో పెట్టి కింద కూర్చోబెట్టి ఇక్కడ మనకి సర్వ్ చేస్తారు. సో అది సరదాగా మీకు చూపించడానికి ఆ విధంగా వీడియో పెట్టాను. ఇక్కడ మా పిల్లల హడావిడి చూడండి, నిజంగానే వాళ్ళని జైల్లో పెట్టినట్టు విడిపించండి విడిపించండి అన్న వాళ్ళ అరుపులు మీరే వినండి వాళ్ళ మాటల్లో.
జైల్లో పెట్టారా?
లేదు, తీస్తున్నందుకు నిన్ను పెట్టారు. విడిపించండి ఎవరైనా అంట. అదే వేసేసాడు జైలు బయట వేసేసి ఆడు గుళ్ళు వేసాడు రాకపోతే. సూర్యగడు ఫ్లవర్ ఇచ్చాడు కదండి అమ్మకి, అలాగే మా మేనకోళ్ళు కూడా నాకు అలా ఇస్తుంది సరదాగా. అండ్ ఆ తర్వాత తమ్ముడు కూడా వచ్చి మా పార్టీలో జాయిన్ అయిపోయాడు. సో సూర్యగడి బర్త్డే సూపర్గా ఎంజాయ్ చేసామండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎవరైనా మార్నింగ్ వీడియో కూడా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.